అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం సందర్భంగా హనుమకొండలో వినూత్న కార్యక్రమాన్ని నిర్వహించారు. జ్వాల స్వచ్ఛంద సేవా సంస్థ, లోక్ సత్తా ఉద్యమ సంస్థ ఆధ్వర్యంలో బిచ్చగాళ్లతో ర్యాలీ నిర్వహించారు. లంచగొండి అవినీతి పరుల కంటే బిచ్చగాలే నయమంటూ ఫ్లెక్సీలు ప్రదర్శించారు. వేయి స్తంభాల దేవాలయం నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ సాగింది. రోజు రోజుకు రాష్ట్రంలో, దేశంలో అవినీతి పెరిగిపోతోందని, లంచగొండి అధికారుల్లో మార్పు రావాలని ర్యాలీ నిర్వాహకుడు సుంకరి ప్రశాంత్ అన్నారు. అవినీతి పరుల్లో మార్పు కోసమే బిచ్చగాళ్లతో ర్యాలీ నిర్వ
ఓకే, సుంకర్ ప్రశాంత్, లోక్సత్తా ఉద్యమ సంస్థ వరంగల్, అలాగే దాంతోపాటుగా రామ్మోహన్ సార్, లోక్సత్తా ఉద్యమ సంస్థ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ గారిని మాట్లాడు.
కానీ వాయిస్ ఇస్తున్నాం బట్ ఎవరు తీసుకుంటారు రమ్మ.
అవినీతి పరుడు కంటే అడక్క తినే బిచ్చగాడే అవినీతి పరుడు కంటే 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 యువత మేలుకో, దేశాన్ని మేలుకో, యువత మేలుకో, యువత మేలుకో, అవినీతి పరుడు యువత మేలుకో, యువత మేలుకో, అవినీతి పరుడు కంటే యువత మేలుకో, యువత మేలుకో, యువత మేలుకో.
స్తంభాల దేవాలయంలో ఉన్నాం. ఇలాంటి చారిత్రక దేవాలయ ప్రాంగణంలో ఈ రోజు ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టారు లోక్సత్తా. వందలాది రూపాయలకు కూడా ఆశపడుతున్నాడు. ఇటువంటి పరిస్థితులలో ఈ అవినీతి సొమ్ము అనేది భిక్ష ఆటన చేయడం కంటే అన్నిటికంటే దారిద్ర్యం భవదారిద్ర్యం లాంటిది అనే నినాదం.
గత ఐదు రోజుల కింద చూస్తే వరంగల్ జిల్లాలో ఒక అదనపు కలెక్టర్ వారు కూడా అరవై వేలు ఐపీఎస్లు ఉన్నత స్థాయి అధికారులు కూడా లంచాలకి మరుగుపడ్డారు. ప్రజల్లో మార్పు రావాలి. లోక్సత్తా ఉద్యమం అనేది ఆ సంస్థ అనేది ఎప్పటికీ అవినీతి అంతమొంది తెలంగాణ రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు మేము కూడా ముందుకు పోలేము.
అవినీతి పరుడు కంటే అడక్క తిన్న బిచ్చగాడు. అవినీతి పరుడు కంటే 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 మేలుకో యువత మేలుకో యువత మేలుకో అవినీతి పరుడు కంటే అవినీతి పరుడు.
ఏ భయా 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 ప్లకార్డ్ కావాలి బాయ్ ఓ బాయ్. రైట్ ఊపండి సార్, ఊపండి. రైట్ ఓకే చలో.
ఏయ్ సెల్లు సెల్లు
తీసుకో సార్, తీసుకో సార్, తీసుకో.
అన్న ఒక్క నిమిషం ఆగు.
స్లోగన్స్ అటు సైడ్ రావాలి సార్. భయ్యా భయ్యా ప్రకాష్ సార్ అటు సైడ్ రావాలి మీరు అందరూ. ఆగన్నా ఆగన్నా. ఓ బాగుంది. ఏ సారు ముందుకు రా.
అరే
వచ్చేయ్ నమస్తే.
అనదా
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
అరే పాప నువ్వు నడు, ఆగకు.
ఇంగ్లీష్లో కొట్టి అయిపోయింది రెండు. అరే ఈ తెలుగు ఏం చూపి అది ఎండకు కాదు, ఇట్లా పడుకో. అదే ఎండకు కాదు పడుకునేది. ఆ మిమ్మల్ని.
నమస్కారాలు. ఈ జ్వాల అవినీతి వ్యతిరేక సంస్థ, లోక్సత్తా ఉద్యమ సంస్థ గత ఇరవై సంవత్సరాల నుండి అవినీతికి వ్యతిరేకంగా అవినీతిని అంతమొందించాలని, ప్రజల్లో అవగాహన కల్పించాలని, ప్రభుత్వంలో చలనం తేవాలని అనేక కార్యక్రమాలు చేపడుతుంది. అందులో భాగంగానే అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈరోజు వెయ్యి స్తంభాల గుడి నుండి అంబేద్కర్ స్టాచ్యూ వరకు ఈ బిచ్చగాళ్లతో ర్యాలీ తీస్తున్నాం. జ్వాల అవినీతి వ్యతిరేక సంస్థ గత ఇరవై సంవత్సరాల నుండి ఈ అవినీతి వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు చేసింది. ఆ ఉద్యమంలో భాగంగానే ప్రజల్లో మార్పు ఉంది, ప్రభుత్వంలో మార్పు కూడా ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం వస్తుంది. అది పూర్తిగా వచ్చేందుకు ప్రజలు కూడా, పౌరులు కూడా కృషి చేయాలి.
మేము గతంలో చేసిన కొన్ని కార్యక్రమాలు చూస్తే అవినీతి అంతమొందించాలంటే అవినీతి శవయాత్ర చేశాము. ఆ తర్వాత ఉన్నత కొంత అధికారులు అవినీతికి వ్యతిరేకంగా పోరాడి నేను లంచం తీసుకోనని బోర్డు పెట్టుకుంటే వాళ్ళకు కూడా మేము అశ్వరథం మీద, గుర్రాల మీద సన్మానం చేశాము. అలాగే ఏసీబీకి పట్టించిన పనులను కూడా మేము వాళ్ళకి ప్రోత్సాహం లేదని, ప్రభుత్వం ప్రోత్సహిస్తలేదని మా సంస్థ తరఫున వాళ్ళకి నగదు ప్రోత్సాహ బహుమతి ఇచ్చి అశ్వరథం మీద కూడా ఊరేగించినాము. అలాగే ఏసీబీ కేసులలో చాలామంది పట్టుబడుతున్నారు. ఈ పట్టుబడిన అధికారులు, ఏసీబీ అధికారులు అరవై రోజుల నుండి తొంభై రోజులలోపు ఛార్జ్షీట్ అయిపోతే వీళ్ళు బెయిల్ తెచ్చుకొని మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ఉద్యోగం వేస్తున్నారు. అంటే ఇది నిర్లక్ష్యం వల్ల చట్టాలు ఎన్నున్నా అవినీతి అధికారులకి, రాజకీయ నాయకులకి చుట్టాలుగానే భారతదేశంలో మారినాయి. ఈ చట్టాలలో మార్పు రావాలి, ప్రభుత్వంలో మార్పు రావాలి, అధికారుల మార్పు రావాలి, ప్రజల్లో కూడా మార్పు రావాల్సిన అవసరము ఎంతైనా ఉంది. అంటే దున్నపోతు మీద వాన పడితే అది దులుపుకొని పోతుంది. ఏసీబీ కేసులో నమోదైతే అవినీతి అధికారులు వీళ్ళు కూడా దున్నపోతు లెక్కనే దులుపుకొని పోతున్నారు. మన దేశంలో చూస్తే నూట ఎనభై దేశాలలో ఒక సంస్థ సర్వే చేస్తే భారతదేశానికి తొంభై మూడవ ర్యాంక్ ఉంది, అంటే అవినీతిలో. భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతుంది, అయినా కూడా ఎక్కడ చేసిన వంగడి అక్కడనే ఉంది. తొంభై శాతం పైన అవినీతి పెరుగుతుంది. అలాగే ఐసీలే ఉందని, అంటే అవినీతి అనేది పెరిగిపోతుంది, నీతి అనేది తగ్గుతుందని నీతిని మేము ఐసీలో ఒక క్యాండిడేట్ ఉంచి, ఐసీలో అంబులెన్స్లో ఉంచి, అలాగే బాడీ బిల్డర్ని ఇంకో దాన్ని కండలు కట్టిగా కట్టిగా అలాగే అవినీతి పెరిగిపోతుందని చూపించాము. అయినా కూడా ప్రభుత్వంలో మార్పు రావడం లేదు, అధికారులు కూడా మార్పు రావడం లేదు. ఈ వరంగల్ జిల్లాలో చూస్తే గత ఐదు రోజుల క్రితము అదనపు కలెక్టరు అరవై వేల లంచం తీసుకొని పట్టుబడ్డాడు. అది సిగ్గుచేటు, ఊరికలికే కాదు భారతదేశానికి సిగ్గుచేటు. ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్లు కూడా లంచాలు తీసుకుంటున్నారు. ఒకప్పుడు అటెండరు, ఓ జూనియర్ అసిస్టెంట్, కింది స్థాయి అధికారులు మాత్రమే లంచాలు తీసుకునేది. కానీ ఇప్పుడు పై స్థాయి అధికారులు కూడా లంచాలు తీసుకుంటున్నారు. అది ఒక శాఖలే కాదు, అన్ని శాఖలలో ఉన్నాయి. ఒకప్పుడు revenue, registration, police department, municipal శాఖలలో ఎక్కువగా లంచాలు తీసుకునేది. కానీ ఇప్పుడు ఎవరు వినని శాఖలు కూడా లంచాలు తీసుకుంటున్నాయి. అది విద్యా శాఖలో తీసుకుంటున్నారు, వైద్య శాఖలో తీసుకుంటున్నారు. ఎందుకు పనికిరాని డిపార్ట్మెంటు అగ్నిమాపక శాఖలో కూడా లంచం ఇయ్యందే పనులు కావడం లేదు. అంటే భారతదేశం ఎంత అభివృద్ధి చెందిందో మనకు తెలుస్తుంది. ఒకప్పుడు ఆడవారు లంచం తీసుకోవాలంటే సిగ్గుపడేది, అంటే ఆడవారికి ఇచ్చపరిచినట్టు కాదు, కానీ మాకు కూడా రిజర్వేషన్ ఉంది, మేము కూడా లంచాలు తీసుకుంటున్నాం ముందున్నామని. ఇప్పుడు చూస్తే భారతదేశంలో కాకుండా వరంగల్ జిల్లాలో కూడా అనేక మంది మహిళలు పట్టుబడిళ్ళు లంచాలు తీసుకొని. అంటే వీళ్ళకి చట్టాల పైన వీళ్ళకి ఎంత విశ్వాసం ఉందో చూడాలి. అంటే చట్టాలు వీళ్ళ చుట్టాలు కావాలా ఉన్నాయి కాబట్టి వీళ్ళు లంచాలు తీసుకుంటున్నారు, మళ్ళీ కోర్టుకు వెళ్తున్నారు, బెయిల్ తెచ్చుకుంటున్నారు, మళ్ళీ ఉద్యోగం వెళ్తున్నారు. అంటే ప్రభుత్వం అనేది ఏం చేయాలంటే ఒకసారి పట్టుబడిన అధికారిని రిమూవ్ చేయాలి, టర్మినేట్ చేయాల్సి ఉంటుంది. కానీ ప్రభుత్వం చేయడం లేదు. వాళ్ళు కోర్టుకి వెళ్ళి స్టే చేసుకొని మళ్ళీ ఉద్యోగంకి వెళ్ళి మళ్ళీ.